One forty four C R P C జిల్లా అంతటా పోలీస్ యాక్ట్ అమలులో ఉన్నది కనుక ఎవరు కూడా పోలీసుల ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ర్యాలీలు గాని బహిరంగ సమావేశాలు గాని నిర్వహించరాదు. విజయోత్సవం.
జనరల్ ఎలక్షన్స్ కౌంటింగ్ సందర్భంగా మన మండలంలో one forty four and thirty police act అమల్లో ఉంది కాబట్టి ఎక్కడా గుమిగూడి ఉండడం కానీ, ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకు కానీ, బాణసంచాకు కానీ, డీజే కానీ ఎటువంటి పర్మిషన్ లేదు. రేపు అన్ని కూడా టీ స్టాల్స్ అన్ని కూడా బంద్ చేయించాలా. వాళ్ళకి ఆల్రెడీ కూడా ఇంటిమేషన్ ఇచ్చినాము. ఎక్కడ కూడా టీ స్టాల్స్ లో కానీ, బేకర్లలో కానీ, డాబాల్స్, హోటల్స్లలో కూర్చొని బాతకాన్ని పెట్టకుండా అంత గుమిగూడి ఉంటే మాత్రం పర్మిషన్ లేదు. అట్లా ఉన్న షాపుల పైన కూడా ఉల్లంఘన అతిక్రమిస్తే వాళ్ళ పైన కూడా కేసులు కడతాము. ఇప్పుడు ఏవైతే ఏమైనా నోటీసులు ఇచ్చినామో వాళ్ళందరూ కూడా ఆ, రేపు పొద్దున ఆ టీ స్టాల్స్ అవన్నీ కూడా బంద్ చేయించుకోవాలా. కాబట్టి రేపు అందరూ కూడా ఆ, సోమందేపల్లి మండల ప్రజలందరూ కూడా కౌంటింగ్ సందర్భంగా, కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా పోలీసు వారికి సహకరిస్తారని చెప్పి, ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఆ, ఈ ఎన్నికల కౌంటింగ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.